ఉద్యోగాలకని కొంతమంది ఏమో అసలు చట్టసభల్లో ఇంతవరకు అడ్రస్సే లేదు. అలానే జ్యుడిషియరీలో అంతకంటే దారుణంగా ఏ రిజర్వేషన్లు లేకుండా.
తెలంగాణలో Congress ప్రభుత్వం పూర్తిగా గాడి తప్పిందని సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయ్ హరీష్ బాబు అన్నారు. తెలంగాణలో 2 ఎమ్మెల్సీ స్థానాలు గెలిచిన సందర్భంగా ఖమ్మంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ఇక సన్నే ఉదయ్ ప్రతాప్ నివాసంలో సంబరాలు చేసుకున్నారు. ఈ సంబరాల్లో బీజేపీ నాయకుడు చీకోటి ప్రవీణ్ పాల్గొన్నారు. రాష్ట్రంలో బీజేపీ ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతుందని పాల్వాయ్ హరీష్ బాబు అన్నారు. భవిష్యత్తులో తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని అన్నారు. బీజేపీకి ఓటు వేసి గెలిపించిన ఓటర్లకు చీకోటి ప్రవీణ్ ధన్యవాదాలు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతోందని చెప్పడానికి మచ్చుతునక ఈ 2 ఎమ్మెల్సీ సీట్లు కూడా గెలుచుకోవడం. ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్ మరియు మెదక్ 4 జిల్లాల పరిధిలో 42 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ 2 ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరిగింది. ఇక్కడ కూడా నా వరంగల్, నల్గొండ, ఖమ్మం ఇక్కడ కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక జరిగింది. మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఈ 2 సీట్లు భారతీయ జనతా పార్టీ కేవలం తన ఆర్గనైజేషనల్ స్ట్రెంగ్త్ మీదనే గెలిచింది. మేము నమ్ముతాం సంఘటన మే శక్తియే, ఆర్గనైజేషన్లో ఉన్నంత బలం వేరే దేంట్లో ఉండదు. వ్యక్తులు ఇండివిజువల్గా కష్టపడితే కన్నా ఒక సమూహంగా కష్టపడితే దాని ఫలితం ఎట్లా ఉంటుంది అనేది ఇవాళ మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూస్తున్నారు.
తెలంగాణ ప్రజలకి బీజేపీ తప్పితే వేరే ఆల్టర్నేటివ్ లేదు. తెలంగాణ ప్రజలకి అలా Congress చేసిన మోసపూరిత హామీలు, కమిషన్ రాజకీయాలు, మాటల గారడి తప్పితే పనేం లేదు. రేవంత్ రెడ్డి గారు మాటల మాంత్రికుడు. ఆయన మాటలతో తెలంగాణ ప్రజలను వంచించి, నమ్మించి, మోసగించి అలా అధికారంలోకి వచ్చినాక తెలంగాణ ప్రజలకు ఇచ్చింది ఏం లేదు. మోసపూరితమైన రాజకీయాలు, ముఖ్యంగా ప్రతి దాంట్లో కమిషన్ రాజకీయాలు చేసే Congress పార్టీ అలా ప్రజల నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయిన పరిస్థితి. BRS పరిస్థితి అయితే అందరికీ తెలిసిందే. ప్రజలు ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీ ఒక నిస్వార్థంగా ఎలాంటి స్కాములు లేకుండా స్కీములతో ముందుకొచ్చే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం.
ఇవి bulletin updates. Keep watching Prime9 News.